అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక వారం రోజుల్లో మనకు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్లు కాస్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్లుగా మార్చి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతోంది 1వ తారీఖు నుంచి. ఇక ఎవరైతే ఇప్పటి వరకు పెన్షన్లు పొందుతూ ఉన్నారో ఆ పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసే అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి లేదా ఈ వారంలోనే మనకు తనిఖీ చేసే అవకాశం అయితే ఉంది. ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా పైరవీలు చేసి మనకు తప్పుడు డాక్యుమెంట్లు ఇచ్చి ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించాల్సిందిగా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి భారీగా పెన్షన్లు అయితే రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ఇక వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు, ఎవరికి పెన్షన్లు తీసేస్తారు, ఎవరికి పెన్షన్లు తీయరు, ఇక జూలై 1వ తారీఖున ఎంతమందికి పెన్షన్లు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. షార్ట్ వీడియో అండి, ఇది చాలా చిన్న వీడియో, 3 లేదా 4 నిమిషాలు ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోను. మీరు చూసేదాన్ని బట్టి మన వీడియో అనేది వెళ్ళడానికి, వైరల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెన్షన్లు ప్రతి నెల వచ్చేటివి, ఎవరికి పెన్షన్లు రావనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తేనే మరింత వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1 నుంచి కూడా గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్లను తీసేసి దాని స్థానంలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అయితే అమలు చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ఇప్పటి వరకు ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తామని, పెన్షన్లు తనిఖీ చేసి గత ప్రభుత్వంలో అక్రమంగా ఎవరైతే పైరవీలు చేసి పెన్షన్లు పొందుతూ ఉన్నారో ఆ పెన్షన్లన్నీ కూడా తీసేస్తామని, అంటే అర్హత లేకుండా, ఒక మాటలో చెప్పాలంటే అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో ఆ పెన్షన్లన్నీ కూడా తొలగించాల్సిందిగా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక వెరిఫికేషన్ అనేది మొదలు పెడుతూ ఉన్నారు. ఈ వెరిఫికేషన్ చేసి మనకు ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందారో వారి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తామని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు పాడించి పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా రద్దు అవుతాయి, వారికి పెన్షన్ అనేది ఇవ్వరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది మీరు ఒకసారి మీరే ఆలోచించుకోండి. మీకు 1వ తారీఖున జూలై 1 నుంచి పెన్షన్ వస్తుందా రాదా అనేది మీకే తెలిసిపోయి ఉంటుంది ఇప్పటికే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రతి నెల వచ్చేటివి పెన్షన్లు, మనకి ఏదైనా తేడాలు జరిగితే పెన్షన్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఇక గతంలో అనేకమైన రూల్స్ ఉండేవి. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్ పోతుంది, 4 చక్రాల వాహనం ఉంటే పెన్షన్ పోతుంది, ఇలాంటివన్నీ కూడా తీసేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఒక మాటలో చెప్పాలంటే కొత్త పెన్షన్ల విషయానికి వస్తే కొత్త పెన్షన్లు కూడా మనకు దాదాపు చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్ల కోసం. ఈ కొత్త పెన్షన్లు కూడా మనకు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే ఈ నెలలో కాదు, జూలై నెలలో ఇవ్వలేరు. ఎందుకంటే మనకు ఆగస్టు నెలలో కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక చాలామంది అప్పట్లో దరఖాస్తు చేసుకుని అప్లికేషన్ కూడా అప్రూవల్ అయింది, మాకు వస్తుందా రాదా అనేసి ఇటు గత వీడియోలో అడగడం జరిగింది కామెంట్స్లో. మీకు అందరికీ కూడా పెన్షన్ అయితే వస్తుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొస్తుంది. గతంలో ఉన్న రూల్స్ అన్ని కూడా తీసివేయడం జరుగుతుంది. గతంలో విధమైనటువంటి రూల్స్ ఉన్నాయి చూస్తే ఒకసారి మనకు కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ వస్తే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని పెన్షన్ పీకేసేవారు. అలాగే 4 చక్రాల వాహనం కనుక మీ పేరు మీద ఉంటే పెన్షన్ పీకేసేవారు. ఇలా అనేక రకాల కారణాలు అనమాట. భూమి ఎక్కువగా ఉంటే పెన్షన్ తీసేసేవారు. ఇలా రకరకాలవన్నీ కూడా తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం. ఇక ఆ రూల్స్ అన్ని కూడా తీసేసే ఆలోచనలో మన ఇప్పుడు ప్రభుత్వం అయితే ఉంది. ఇక ఆ రూల్స్ అన్ని కనుక ఎత్తేస్తే మనకు కొత్త లబ్ధిదారులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది ఈ వయసు మనకు ఈ ntr భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి. ఇక గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు మాకు పెన్షన్ వస్తుందా రాదా అని అడుగుతూ ఉన్నారు. మా అప్లికేషన్ మటుకు అప్రూవ్ అన్నట్టు చూపిస్తుంది, కానీ మాకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే చాలామంది అడగడం జరిగింది. తప్పకుండా మీకు పెన్షన్ అయితే వస్తుందండి, అలా ఏముండదు. మీకు అర్హత ఉంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మీ అర్హతను పరిశీలించి మీ దరఖాస్తును అనేది పరిశీలించి దాని ద్వారా మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. అలాగే కొత్త పెన్షన్లు మాత్రం మనకు ఇప్పట్లో అయితే ఇవ్వరు. జూలై నెలలోనే మీకు కొత్త పెన్షన్ అనేది, ఆగస్ట్ నెలలో, జూలైలో మనకు పాత పెన్షన్లన్నీ కూడా ఇస్తారు. ఇక ఆగస్ట్ నెల నుంచి కొత్త పెన్షన్లు ఇప్పటివరకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్లన్నీ కూడా ఆగస్ట్ నుంచి ఇస్తారు. ఇక మీరు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఎలా అని కూడా చాలామంది అడగడం జరిగింది. ఇక మీరు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా ప్రభుత్వం ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. ప్రభుత్వం ఏం చెబుతుంది, సచివాలయాల ద్వారానే అప్లై చేసుకోమని చెబుతుందా, లేకపోతే మనకు వాలంటీర్లను తీసుకొస్తామని ఇప్పటికే మన మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఆయన మాట్లాడుతూ ఈరోజు కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, మనకు రాజీనామా చేసిన వాలంటీర్లు పక్కన పెట్టేస్తారట. ఇక ఎవరైతే ఇప్పటివరకు రాజీనామా చేయకుండా ప్రస్తుతానికి కొనసాగుతూ ఉన్నారో అటువంటి వాలంటీర్ల ద్వారానే, అలాగే సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మనకు 1వ తారీఖున పెన్షన్లు కూడా ఇంటింటికి పంపిణీ చేస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ క్లిప్పింగ్ కావాలంటే కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీకు వీడియోలో మీరు చూడొచ్చు, పైన స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, మీరు అది కూడా చూడొచ్చు. ఎందుకంటే ఆయన క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. మన మంత్రి గారు, ఆయన మనకు సచివాలయం వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించినటువంటి మంత్రి గారు, ఆయన తప్పకుండా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు జూలై నెలలో 7,000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక 7,000 రూపాయల పెన్షన్ ఖచ్చితంగా అందుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నేను మార్నింగ్ కూడా వీడియో అనేది పెట్టాను. వికలాంగులందరికీ కూడా ఆ 3 నెలల పెన్షన్ 3 3 3,000 3,000 3,000 అంటే 9,000, ఆ 3 నెలల పెన్షన్ 9,000. ఇక ఈ జూలై నెలలో ఇచ్చేటువంటి 6,000 మొత్తం కలుపుకుంటే 15,000 రూపాయలు ఇస్తామని మంత్రి గారు ఆయన నోటితో స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి వికలాంగులకు 15,000 వస్తుంది. ఇక ఇప్పటికీ చాలామంది ఏంటంటే మాకు 100% వికలాంగత్వం ఉంది, మాకు 15,000 ఇస్తారా అని అడుగుతూ ఉన్నారు. అలా కాదు, ఎవరైతే మంచం మీదనే ఉంటారో, అంటే ఎటు నడవలేని పరిస్థితి, కదలలేని పరిస్థితులు ఎవరైతే మంచానికి పరిమితమైన వారు ఉంటారో వారికి మనకు 15,000 రూపాయలు ఇస్తుంటే పూర్తి వికలాంగత్వం అనమాట. మనకు బాగా నడుస్తూ 100% ఉన్నా కూడా అటువంటి వారికి పెన్షన్ అయితే 6,000 వస్తుంది, 15,000 రూపాయలు అయితే ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇక వివిధ కేటగిరీలకు సంబంధించి 5,000 రూపాయలు కిడ్నీ పేషెంట్లకు 5,000 రూపాయలు ఇచ్చేవారు, వారికి మాత్రం 10,000 ఇస్తారు. ఇక పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళందరికీ కూడా 10,000 ఇచ్చేవారు, వారికి మరొక 5,000 పెంచి 15,000 రూపాయలు ఇవ్వబోతుంది మన చంద్రన్న ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా కేటగిరీల వారీగా పెన్షన్లు కూడా మనకు భారీగా పెంచడం జరిగింది. ఇక ఈ ఒక్క జూలై నెలలో మాత్రమే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 7,000 రూపాయలు వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులకు ఇస్తే తప్పులేదు, దయచేసి వికలాంగులకి పెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఎటు పని చేసుకోలేరు, ఎటు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వారికి తప్పకుండా 15,000 ఇస్తే కూడా తప్పులేదు. దయచేసి ఈ నెలలో జూలై నెలలో తప్పకుండా వికలాంగులకు కూడా 15,000 ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా మనకు చాలా మంది పెన్షన్లు అయితే పోతాయండి. ఇది గుర్తుపెట్టుకోండి, కావాలంటే రాసి కూడా పెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది మొదలుపెట్టింది. ఈ వెరిఫికేషన్లో కనుక ఏదైనా మీరు అవకతవకలు చేసి పెన్షన్ పొందుంటే కనుక గతంలో మీకు తప్పకుండా పెన్షన్లు అనేటివి తీసేస్తారు. ఇందులో మొహమాటం అనేది లేదు. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు, అధికారాన్ని చేపట్టినప్పుడు వాళ్ళు కూడా ఇదే చేశారు. అంటే వెరిఫికేషన్ చేసి వాళ్ళు కూడా చాలామంది పెన్షన్లు అయితే తీసేయడం జరిగింది. ఇప్పుడు మరి అదే ప్రక్రియను మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. కాబట్టి వెరిఫికేషన్ అనేది చేసి అర్హత లేకుండా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకున్నారో వారి పెన్షన్లన్నీ కూడా రద్దు అవుతాయి. ఇది కావాలంటే రాసి పెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు పెన్షన్ అప్లై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఇది పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్